నల్గొండ జిల్లాలోని ఏడు మున్సిపాలిటీలు ఒక కార్పొరేషన్ పరిధిలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికలలో BSP పార్టీ అన్ని సీట్లలో పోటీ చేస్తుందని ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు రావులపాటి రవిశంకర్ తెలిపారు. BSP అభ్యర్థులకు గెలిపించాలని పిలుపునిచ్చారు.
సోమవారం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో జిల్లా అధ్యక్షుడు రావులపాటి రవిశంకర్ మాట్లాడుతూ, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఇబ్రాం శేఖర్ ఆదేశం మేరకు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంచాల శ్రీకాంత్ సూచన మేరకు నల్గొండ జిల్లాలోని ఏడు మున్సిపాలిటీలు ఒక కార్పొరేషన్ పరిధిలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలలో బహుజన సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుపై అన్ని వార్డుల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉందని తెలిపారు. BSP అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో BSP zonal incharge Kattula Kanshiram, senior నాయకులు, ఎన్నికల పర్యవేక్షకులు వంటపాక యాదగిరి, నియోజకవర్గ స్థాయి నాయకులు బొట్ల శివ, పుట్టల దినేష్, చుక్కారాములు, భాషపాక శివ, ఇటుకాల నవీన్, వంటపాక కిరణ్ కుమార్, మేడి వాసుదేవ్ తదితరులు పాల్గొన్నారు.
యాభై శాతం రిజర్వేషన్లని కొన్ని సంవత్సరాలుగా నయవంచనకు గురి చేసి మోసం చేస్తున్నారు. బీసీలకి యాభై శాతం రిజర్వేషన్లు బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి తెలియజేస్తూ, బీసీలందరూ కూడా ఏనుగు గుర్తుపై పోటీ చేసి బహుజన రాజ్యాధికారాన్ని తీసుకోవాలని, అందిపుచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదే అదేవిధంగా ఏడు మున్సిపాలిటీ ఎలక్షన్లో ఏనుగు గుర్తుపై పోటీ చేసే అభ్యర్థులు రేపు గెలుపు ఓటముల్ని నిర్దేశించే స్థాయికి మా పార్టీ ముందుకు పోతుంది అని తెలియజే తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులందరికీ జై భీమ్, జై భారత్, నమస్కారం.
ఎవరైతే పార్టీలు మారుతున్నారు కానీ తరం మారతలేదని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఓటరు కనీస అవగాహన తెచ్చుకొని వాళ్ళు ఇచ్చేటటువంటి కోటరు, వాళ్ళు ఇచ్చేటటువంటి నోటు, వాళ్ళు ఇచ్చేటటువంటి చీర, వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రతి ఒక్కటి మాంసం ముద్దతో సహా తీసుకోకుండా మీరు చైతన్యంగా సామాజిక నేపథ్యంతో కొంచెం ఎవరితో నైతికంగా ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని తెలుసుకొని వాళ్ళ నుంచి వెళ్ళి మేము ఎందుకు ఓటేస్తున్నాం, ఎవరి కోసం ఓటేస్తున్నాం అని చెప్పేసి ఆలోచన చేసుకొని మనం అంతఃకరణ శుద్ధితోటి ఓటు బ్యాంకులో మన నిజమైనటువంటి ఓటు వేయాలని చెప్పేసి మీ అందరి పాదాభివందనం తెలియజేసుకుంటాను ప్రజానికానికి. కాబట్టి ఈరోజు నా మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై బిఎస్.
మన ఒక ఐడియాలజీ గల వ్యక్తులని దీంట్లో దింపడం జరుగుతుంది. రేపు ఎన్నికల్లో ఒక్క ఓటు పొల్లు, ఒక్క సీటు పొల్లు పోకుండా అందరు నిలబెట్టి మేము మా బహుజనుల సత్తా ఏందో చూసి రాబోయే, ఎందుకంటే ఇప్పుడు ఈచే గాలి కూడా బహుజనులదే కాబట్టి ఇప్పుడు బీసీలకు ఫార్టీ టూ ఇస్తామని అదే రావడానికి లాస్ట్ ముప్పై రెండు కుదించిర్రు. కానీ అట్లా కాదు, బహుజనులకి పెద్దపీట వేస్తుంది. అట్టని ఉన్నత వర్గాలకు కూడా, పేదల అగ్ర ఉన్న పేదలకు కూడా మేము చాలామంది మేము మా కాడికి కలిసిండ్రు, వాళ్ళకు కూడా మేము సముచిత స్థానం ఇస్తామని పత్రికా ముఖంగా ఎవరైనా ఆశాహావులు పోటీ చేయడానికి సిద్ధంగా ఉంటే మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన సోదరులందరికీ.